కోటి రూపాయలు రివార్డు ఉన్న మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు ప్రయాగ్ మాంజీ ఎన్కౌంటర్లో హతం. జార్ఖండ్లోని బొకారో జిల్లాలోని లాల్ పానియా ప్రాంతంలో లులు పర్వత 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 పాదాల వద్ద నే జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టుల కీలక నేత హతమయ్యాడు. అతడిపై జాతీయ దర్యాప్తు సంస్థ కోటి రూపాయల రివార్డు ప్రకటించింది. అతడి పేరు ప్రయాగ్ మాంజీ అలియాస్ వివేక్ అచాకా పూచన నాగా నాగమాంజీ, కరణ్ లేతర్ అనే మారు పేర్లతో కూడా అతన్ని పిలుస్తుంటారు. ఈ ఎన్కౌంటర్లో చనిపోయిన ఎనిమిది మంది మావోయిస్టులు అరవింద్ రామ్ మాంజీ అనే మావోయిస్టులపై కూడా చెరో పది లక్షల రివార్డు ఉన్నట్లు అధికారులు చెప్పారు. ఈ ఎన్కౌంటర్ తెల్లవారుజామున మూడున్నర గంట సారీ ఐదున్నర గంటలకు సమయంలో చేసుకున్నట్టు స్థానిక మీడియా వెల్లడించింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు అధికారులు చెప్తున్నారు. అయితే మాంజీ ప్రయాగ్ మాంజీ ప్రశాంత్ హిల్స్ అతడి అడ్డాగా మారింది. కేంద్ర కమిటీ సభ్యుడైన ప్రయాగ్ మాంజీ ముఖ్యంగా ప్రశాంత్ హిల్స్లోని కేంద్రంగా తన కార్యకలాపాలు కొనసా నిర్వహించేవాడు. ధన్బాద్ జిల్లా తుండి పోలీస్ స్టేషన్ పరిధిలోని దల్బు దల్బుదా అతడి స్వగ్రామం. జార్ఖండ్, బీహార్, ఛత్తీస్గఢ్, ఒడిశా దాదాపు వంద దాడుల్లో ఇతడి హస్తం ఉంది. ఒక గిరిధా జిల్లాలోనే ఇతడిపై యాభై పైగా కేసులు ఉన్నాయి. వీటితో కేసు యాభై కేసులతో యాభై కేసులు ఉన్నాయి. యాభై కేసులతో పాటు కోటి రూపాయల రివార్డు ఉంది. జార్ఖండ్లో అత్యధిక రివార్డు ఉన్న రెండో మావోయిస్టు ఇతడే. మాంజీ కాకుండా మరో నలుగురు పైన కోటి రివార్డులు ఉన్నాయి. ఇతడు పర్నత్ ప్రాంతంలోకి ప్రవేశించినట్లు పక్కా సమాచారంతో పోలీసులు, సిఆర్పిఎఫ్ బలగాలు వేగంగా అప్రమత్తం చేశారు. కొన్నాళ్ళ క్రితం అతడిని చూడడంతో అతడు అతడే అనేసి కన్ఫర్మ్ చేసుకున్నారు. సోమవారం తెల్ల తెల్లవారుజామున సిఆర్పిఎఫ్ అండ్ రాష్ట్ర పోలీసు కూంబింగ్ ఆపరేషన్ చేపట్టారు. వీరికి లుగు హిల్స్ వద్ద మావోయిస్టులు ఎదురుపాడు ఎదురుపడడంతో ఎన్కౌంటర్ మొదలైంది. ఆ తర్వాత కొద్దిసేపటికే మావోలు అడవిలోకి పారిపోయి పారిపోయారు. అక్కడ జ ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతాన్ని పరిశీలించగా ఎనిమిది మంది మృతదేహాలు పడి ఉన్నట్లు పోలీసులు నిర్ధారించారు. వీరిలో ప్రయాగ్ ఉన్నట్లు గుర్తించారు. తాజా ఆపరేషన్లో ఎల్ ఎస్ఆర్ ఎస్ఎల్ఆర్, ఇన్సాస్ వంటి భారీ ఆయుధాలను స్వాధీంచే స్వాధీనం చేసుకున్నారు. రెండు వే రెండు రెండు వందల తొమ్మిది two nought nine Cobra battalion battalion Jharkhand పోలీసులు దీనిలో పాల్గొన్నారు. ఈ ఏడాది జార్ఖండ్లో జరిగిన ఎన్కౌంటర్లో మొత్తం పదమూడు మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల ఇరవై ఐదు చివరికి రాష్ట్రాన్ని మావో రహిత రాష్ట్రంగా పోలీసులు చేయాలనేసి పోలీసులు లక్ష్యంగా పెట్టుకున్నారు. రెండు వందల నలభై నాలుగు మంది మావోయిస్టులు రాష్ట్రంలో అరెస్ట్ చేశారు. పలు దళాల కమాండర్లు కలిపి కలిపి ఇరవై నాలుగు మంది లొంగిపోయారు. ప్రయాగ్రాజ్ మరణించడంతో అతని పేరును ఇప్పుడు మావోయిస్టు మావోయిస్టుల చర్చనీయ చర్చనీయమైన అంశంగా మారింది. ఇతను ఒక కేంద్ర కమిటీ సభ్యుడు. ఇతడు ఇతనిపై ఎన్ ఎన్ఐఏ కోటి రూపాయల రివార్డు ఉంది. ఇతని పైన వందకు పైగా కేసులు ఉన్నట్టు పోలీసు అధికారులు వెల్లడించారు. అయితే పోలీసుల బలగాలు కూడా అప్రమత్తమై ఇటు ఓన్లీ ఛత్తీస్గఢ్లోని కాకుండా అటు జార్ఖండ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఒరిస్సా, తెలంగాణ వీటిని చుట్టుముడుతూ పక్కా సమాచారంతో వారికి అందించిన కోవర్ట్ల పక్కా సమాచారంతో దాడులు నిర్వహిస్తూ ఏకంగా కేంద్ర కమిటీ సభ్యును సభ్యుడిని ఎన్కౌంటర్ చేసే స్థాయికి వెళ్ళారంటే మావోయిస్టుల మావోయిస్టుల యొక్క పతనం ప్రా పతనం దాదాపు ముగింపు దశకు చేరుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేంద్ర కమిటీ సభ్యుల్లో ఆల్మోస్ట్ ఆల్ ఇరవై ఒక్క మంది ఉన్నారు. ఇరవై ఒక్క మందిలో పద్నాలుగు మంది దాదాపుగా పద్నాలుగు మంది మృతి చెందినట్టు తెలుస్తుంది. ఇంకా ఏడుగురు మాత్రమే ఉన్నారు. అయితే గత కొన్ని రోజులుగా మావోయిస్టులు శాంతి మంత్రం పాటిస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. మావోయిస్టులు ఇదివరకు రెండుసార్లు లేఖలు విడుదల చేశారు. మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాము, మాకు చర్చలకు ప్రశాంతమైన వాతావరణం కల్పించండి, ఖరాగా ఆపరేషన్ నిలిపేయండి అనేసి మొదటిసారిగా విడుదల చేశారు. మరి మరికొన్ని వారం కిందట కూడా మరొక లేఖను విడుదల చేశారు. మేము చర్చలకు సిద్ధ సిద్ధంగా ఉన్నాము, మేము చర్చల యొక్క సారాంశాన్ని మా కేంద్ర కమిటీతోని మాట్లాడు మాట్లాడుకోవడానికి నెల రోజుల పాటు మాకు కాల్పుల విరమణ పాటించండి, అది ఇరు వర్గాలకు మంచిది. నెల రోజుల పాటు కాల్పుల విరమణ పాటించండి, మేము కేంద్ర కమిటీ సభ్యుడి సభ్యులు కేంద్ర కమిటీ కేంద్ర కమిటీతో అలాగే పాలిట్ బ్యూరో సభ్యు పాలిట్ బ్యూరో కమిటీతో మేము చర్చించి చర్చలకు ఏ విధంగా సిద్ధం కావాలనేసి మేము అంతర్గతంగా చర్చించాల్సిన అవసరం ఉంటుంది. అందుకు అనుకూలంగా నెల రోజుల పాటు కాల్పుల విరమణ పాటించండి అనేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మావోయిస్టులు కోరారు. కానీ మావోయిస్టులను చేసిన సూచనను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వాళ్ళు వాటి నుంచి ఎలాంటి రిప్లై రాలేదు. మావో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా కాల్పుల విరమణకు కానివ్వండి, శాంతి చర్చలకు కానివ్వండి, వాళ్ళు సుకు సుముఖంగా లేనట్టు తెలుస్తుంది. మావోయిస్టులను అంతం చేయడము లేదంటే మావోయిస్టులు లొంగిపోవడము వాళ్ళ ముందు వాళ్ళ ముందున్న రెండే రెండు మార్గాలు అనేసి పోలీసు అధికారులు వెల్లడిస్తున్నారు. అయితే ప్రయాగరాజ్ మాంజీ కేంద్ర కమిటీ సభ్యుడు, ఇతనిపై కోటి రూపాయల రివార్డు ఉంది. ఇతనిపైన వంద పైగా కేసులు ఉన్నాయి. ఇతడు కొన్ని రోజుల క్రితమే పోలీసుల ఇతని యొక్క ఫోటో పోలీసుల కంటపడడంతో అతడే మరణించింది ప్రయాగ్ మాంజీ అనేసి పోలీసులు కూడా ధృవీకరించారు. ఆ ప్రయాగరాజ్ మాంజీ భార్య కూడా లాస్ట్ ఇయర్ అంటే గత సంవత్సరం అరెస్ట్ అయింది. ప్రయాగరాజ్ ప్రయాగ్ మాంజీ భార్య జయను గత ఏడాది పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమె క్యాన్సర్తో బాధపడుతూ చికిత్స తీసుకోవడానికి వచ్చిన సమయంలో పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. తర్వాత చికిత్స పొందుతూ ఆమె ప్రాణాలు విడిచింది. ఏదేమైనప్పటికీ మావోయిస్టులు లొంగిపోవడం ఉన్న ఏకైక మార్గం కనబడుతుంది. ఈ ఎన్కౌంటర్లో జరుగుతున్న సన్న ఎన్కౌంటర్ జరుగుతున్న తీరు క్రమంగా చూస్తుంటే మా మావోయిస్టులపై ప్రభుత్వం పూర్తి ఆధిపత్య ఆది ఆధిపత్యంతో కొనసాగుతుంది. ఉన్న మావోయిస్టులు కూడా లొంగిపోయి ప్ర జనజీవన స్రవంతిలో కలవాలని ప్రభుత్వాలు కూడా కోరుతున్నాయి. లొంగిపోయిన వారికి తక్షణ సాయం కింద ఆ, కొంత మొత్తాన్ని ఇస్తున్నారు. అంతేకాకుండా వారికి స్థిర నివాసం, ఉపాధి కూడా చూపిస్తామని పోలీసులు భరోసా కల్పిస్తున్నారు. మావోయిస్టులారా మీరు లొంగిపోండి, లొంగిపోయి ప్రశాంత జనజీవన స్రవంతిలో కలవండి, జ- ప్రజల ద్వారా పోరాడండి అనేసి పిలుపునిస్తున్నారు.